హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ సండే స్పెషల్ మా ఇంట్లో నాటుకోడి చికెన్ కూర చేసామండి. సంగటి, నాటుకోడి చికెన్ రెండు కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాం ఈరోజు. చాలా అద్భుతంగా వచ్చింది, మంచి రుచికరంగా ఉన్నిందండి. ఇవాళ మీకోసం ఎలా చేయాలో చూపిస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే 1 కిలో నాటుకోడి చికెన్ తీసుకొచ్చానండి. ముందుగా దాన్ని ఉల్లిపాయలు, కట్ చేసిన ఉల్లిపాయలు, పసుపు, కొంచెం ఉప్పు, కరివేపాకు ఇవన్నీ కలిపి ఒక కడాయిలో వేసేసి ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి దాంట్లో ఉడికించుకోవాలండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఉల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇందులోకి ఒక మిశ్రమం అండి, ధనియాలు వేయించుకున్న ధనియాలు, కరివేపాకు రెండు మిక్స్ చేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత తగినన్ని తెల్లగడ్డలు, అల్లం ఈ రెండు కలిపేసి మిక్స్ చేసి పట్టుకోవాలండి, గ్రైండ్ చేసి పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి, మన కర్రీలోకి ఉపయోగిస్తాము. చూడండి, చికెను ఉడికించిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవాలి, కడాయిలోంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ముక్క ఉడికిందో లేదో సరిగ్గా చూసుకొని ఇందులో మనం నీళ్ళు ఏం పోయకూడదండి. ఉడికించేటప్పుడు నీళ్ళు ఏం పోయకూడదు. చికెన్ నుంచి వాటర్ అది వస్తుంది, అట్లా దాంతోనే ఉడకాలండి. తర్వాత కడాయి పెట్టుకున్నాము. కడాయిలో సరిపడినంత నూనె వేసుకున్నామండి. కిలో చికెన్ తెచ్చాం కదా, దానికి సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత అందులో తరిగిన టమోటాలండి, టమోటాలు వేసుకోవాలండి. టమోటాలు ఒక మూడు టమోటాలు వేసుకుంటే సరిపోతాయండి. టమోటాలలో ఉప్పు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. నూనెలో బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ చికెన్ని అందులో వేసేయాలండి. అందులో వేసేసి ఫస్ట్ కారం పొడి ఒక సరిపడినంత 2-2.5 టీ స్పూన్ అయితే నేను వేసుకున్నానండి. నాన్ వెజ్ కదండి, కొంచెం కారం అయితే బాగా తగలాలి, లేదంటే నీచు వాసన వస్తుంది. కారం బాగా సరిపడినంత వేసుకోవాలి. తర్వాత మనం ముందు పట్టి పెట్టుకున్న ధనియాల పొడి వేస్తున్నామండి. మనం ఇంట్లో పట్టుకున్నది చాలా రుచికరంగా ఉంటుంది. దాని తర్వాత అల్లం వెల్లుల్లి మిశ్రమం, ఇది కూడా నేను ఇంట్లోనే పట్టుకున్నానండి. ప్యాకెట్ అయితే వాడితే అంత రుచిగా ఉండదు, వాళ్ళు ఎప్పుడు వేసి పెడతారో ఏమో తెలియదు. ఇవి ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఇంట్లో పట్టి పెట్టుకుంటే కూర కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. లొట్టలు వేసుకుంటూ తినొచ్చు.
మన కర్రీ మంచిగా రావాలి అంటే ఇవే మెయిన్ అన్నమాట. ఈ ధనియాల పొడి, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మనం ఇంట్లో తయారు చేసుకున్నవి మాత్రమే వాడాలండి, మర్చిపోవద్దు. ఆ మిశ్రమాన్ని బాగా కలిసిపోయేటట్టుగా చేసుకోవాలండి, బాగా కలపాలి. కొంచెం కొబ్బరి పొడి కూడా వేస్తున్నానండి నేను, కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను, మంచి టేస్ట్ వస్తుంది. కొబ్బరిలో కూడా ఆయిల్ ఉంటుంది కదా, కొబ్బరి దానిలో కలిసిపోయిన తర్వాత బాగుంటుంది. లైట్గా కొంచెం వాటరు కలుపుకోవాలండి. అన్ని మసాలాలన్నీ బాగా కలిపిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ, మరీ ఎక్కువ ఉండకూడదండి. ఇప్పుడు చూడండి ఉడుకుతుందండి బాగా.
బయట కనపడేటట్టు అది పేస్టా?
చూశారు కదండి, ఇందులో బయటికి నూనె కనపడే విధంగా బాగా ఉడుకుతుందండి. ఆ ఉడికిన తర్వాత బాగా నూనెలాగా తేలుతుందనమాట. చికెన్ బాగా ఉడికిన తర్వాత నూనె అంతా పైకి తేలుతుందనమాట. ఇలా అయిన తర్వాత మనం కాస్త చికెన్ మసాలా కలుపుకోవాలండి. అంటే చివరికి వచ్చేసిన చికెన్ మసాలా కలుపుకొని కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవాలండి. అంతే, మనకి ఇప్పుడు మంచి గుమగుమలాడే చికెన్ కర్రీ బాగా రెడీ అయిపోయిందండి. సంగటి కూడా ఆల్రెడీ రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ వేసుకున్నాము. ఆహాహా, ఇంకేముందండి, తింటూ ఆస్వాదించడమే ఇంకా. ఆహా ఏమి రుచి అననామై మరచి. అబ్బా, మొదటి ముక్క మా బుడ్డోడు తినేశాడు, రెండవ ముక్క నాకే. ఆహా, మూడో ముక్క మా అమ్మాయి తినేసిందండి. చాలా అద్భుతంగా ఉందండి, నిజంగా అంటే నిజంగా అండి, వీడియో కోసం చెప్పట్లేదు నేను, భలే రుచికరంగా ఉంది, అద్భుతం అండి. ఆ ముద్ద ఉంది కదండి, ఆ సంగటి ముద్ద తినేసి ఇంకో హాఫ్ ముద్ద వేసుకుని తినేసానండి నేనైతే. అంత రుచిగా ఉందన్నమాట పులుసు అయితే, చాలా రుచికరంగా ఉందన్నమాట. చూశారు కదా, ఆ నాలుక అలా ఎల్లబెట్టేసి ఎలా తింటున్నానో అలా ఉంది మరి రుచి. సంగటి తినని వాళ్ళు ఉంటారండి ఇంట్లో, ఇంకెవరండి, మా వైఫే. ఆమె చూడండి అన్నం వేసుకొని తింటుంది. మా బుడ్డోడి పెడుతుంది ఫస్ట్. ఏరా ఎలా ఉంది, బాగుందా? ఆహాహా, ఓకే ఓకే, సూపర్గా ఉందంటండి. బాగా నచ్చినట్టుంది వీడికి నిజంగానే. వీడి కూర బాగలేకపోతే మాత్రం ఖచ్చితంగా మన వీడియో కోసం కాకపోయినా బలవంతంగా పెట్టినా తినడండి వీడైతే. వాడికి నచ్చింది కాబట్టి తింటున్నాడు. ఏదో సామెత చెప్తారు కదా, చిన్నపిల్లలు అబద్ధాలు చెప్పరు అనేసి, అలా అండి. Thank you.